ఆడవాళ్ళు పీరియడ్స్ టైంలో కామన్గా కంప్లైంట్ చేసే కడుపు ఉబ్బరం are abdominal bloating గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు ఇది ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. సో నార్మల్గా పీరియడ్స్ టైంలో బాడీలో ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అండ్ hormones fluctuations ఎక్కువగా ఉంటాయి. ఈ టైంలో మన బాడీలో ఎక్కువ వాటర్ రీఅబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది. అలాగే మన ఇంటెస్టైన్లో కదలికలు అనేది స్లో అవడం ద్వారా వాళ్ళకి కొంత మలబద్ధకం are constipation అనేది డెవలప్ అవుతుంది. ఇంతేకాకుండా ఇలా ప్రొడ్యూస్ అయిన ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనేది లివర్లో మెటబాలైజ్ అయ్యి లార్జ్ ఇంటెస్టైన్లో మళ్ళీ రీఅబ్జార్బ్ అయ్యి ఈ సిమ్టమ్స్ అనేది ఇంకా కొంచెం ఎక్కువ అయ్యేటట్లు చేస్తుంది. సో ఇలాంటి ప్రాబ్లము తగ్గించాలి అంటే మనం ప్రధానంగా వాటర్ బాగా తీసుకోవాలి. అలాగే సాల్యుబుల్ ఫైబర్ అంటే for example kiwi, carrots, beans వీటిలో ఎక్కువ సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ తీసుకోవడం ద్వారా ఇవి లార్జ్ ఇంటెస్టైన్లో ఈ హార్మోన్స్తో బైండ్ అయ్యి మళ్ళీ రీఅబ్జార్బ్ కాకుండా చేస్తుంది. తద్వారా వీళ్ళకి బ్లోటింగ్ కానీ ఈ సిమ్టమ్స్ కానీ చాలా వరకు తగ్గుతాయి. ఇదే కనుక ఈ బ్లోటింగు, ఈ డిస్కంఫర్ట్ కనుక చాలా ఎక్కువ ఉంటే డెఫినెట్గా మనం అదర్ పాసిబుల్ కాజెస్ని కూడా మనం ఎవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్ అనే ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఈ సివియారిటీ ఆఫ్ పెయిన్ కానీ బ్లోటింగ్ కానీ ఎక్కువ ఉంటుంది. సో నార్మల్గా ఈ హార్మోన్ రిలేటెడ్ బ్లోటింగ్ అనేది వెరీ టెంపరీగా ఉంటుంది. ఇది కనుక ఎక్కువ కాలం ఉన్న సివియారిటీ కనుక ఎక్కువగా ఉంటే తప్పకుండా గైనకాలజిస్ట్ని కలిసి అదర్ పాసిబుల్ కాజెస్ని ఎవాల్యుయేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈ పీరియడ్స్ టైంలో ఈ బ్లోటింగ్, అబ్డామినల్ క్రాంప్స్ తగ్గాలి అంటే మంచిగా హైడ్రేషన్ తీసుకోవడము, salt తక్కువ తీసుకోవడము, అంతేకాకుండా సాల్యుబుల్ ఫైబర్ అనేది మీ డైట్లో చూసుకుంటే చాలా వరకు ఈ ప్రాబ్లమ్ని ఈజీగా తగ్గించుకోగలుగుతారు.